తెలంగాణలో ఆర్ ట్యాక్స్ తరహాలో కొత్తగా బి ట్యాక్స్ వచ్చిందని ఆరోపించారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. బి ట్యాక్స్ పేరుతో ఒక మంత్రి వసూళ్లకు పాల్పడుతున్నారని అన్నారు. అయితే మహేశ్వర్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక కొత్త ట్యాక్స్ మాకు నిన్ననే తెలిసింది. మొన్నటి వరకు ఉన్న ఆర్ ట్యాక్స్తో పాటు కొత్త ట్యాక్స్ అట, బీ ట్యాక్స్ అట. మరి బీ ట్యాక్స్ ఏందో మాకు తెలియదు. ఈ బీ ట్యాక్స్ 8 నుంచి 9% బిల్ల మీద తీసుకుంటుందంట. ఏ బిల్లు పెండింగ్ ఉన్నా ఆ బిల్లు బీ ట్యాక్స్ ద్వారా 8 నుంచి 9% ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలా, ఫైనాన్స్ నుంచి డబ్బు రావాలంటే బీ ట్యాక్స్ కట్టాలా. ఇప్పుడు ఎవరి డిపార్ట్మెంట్ వారికి నువ్వు ఆర్ ట్యాక్స్ పెట్టుకుంటే నేనెందుకు బీ ట్యాక్స్ పెట్టుకోవద్దని ఒక మంత్రి గారు బీ ట్యాక్స్ పెట్టుకున్నారు.
మీ ట్యాక్స్ ఏంది, మహేశ్వర్ రెడ్డి ఎవరు, ఏంది, ఏ పార్టీ, మహేశ్వర్ రెడ్డి అంటే ఏ పార్టీ? గతంలో నేను ఇప్పుడు 5-6 ఏళ్ళ కింద చూసినప్పుడు చిరంజీవి పార్టీలో ఉండే కదా ఆయనేనా? తర్వాత కాంగ్రెస్కి వచ్చిండు, తర్వాత బీజేపీ పోయిండు, మళ్ళీ ఏదో పార్టీలోకి పోతున్నా ఆయనేనా? ఆయన గురించి ఆయన లెవెట్లాగా ఆయన ఒకసారి 2 సార్లు ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యేని. ఆ లెవెల్లో ఆయన గురించి నన్ను అడిగితే నేను చెప్పలేను అసలు. ఏ మంత్రి ఎవరు, కామెంట్లు ఎవరు, మోడీ ఎవరు, అదాని ఎవరు, అంబానీ ఎవరు, ఆయన ఉన్న పార్టీలో ప్రధానమంత్రి గారు ఏం చెప్పిండ్రు అది తెలుసుకోమని. ఆయన ఉన్న పార్టీ మరి ఆయన ఉంటాడో లేదో, మళ్ళీ రేపు ఇంకో పార్టీ పోతాడో లేదో, కానీ మహేశ్వర లెవెల్లో నేను కామెంట్ చేయ.